ఇక్కడ మనకు వదులు సంయోజక కణజాలం తిరిగి మూడు రకాలుగా విభజించారు కదా, ఏరియోలార్ కణజాలము, ఎడిపోస్ కణజాలము, జాలక కణజాలము. ఇక్కడ మనకు ఏరియోలార్ కణజాలంలో ఉన్నటువంటి కణాలను తెలుసుకున్నట్టయితే ఇందులో మనకు ముఖ్యంగా 5 కణాలు అనేటివి ఉంటాయి. ఫైబ్రోబ్లాస్ట్లు, స్థూలభక్షక కణాలు, ప్లాస్మా కణాలు, ఎడిపోసైట్లు అన్నమాట. చూడండి, వీటిలో ఏ ఏ కణాలు ఏ ఏ వర్క్ను చేస్తాయో చూద్దాము. ఫైబ్రోబ్లాస్ట్లు అనమాట. ఇవి అత్యంత సాధారణమైన కణాలు. ఇవి మెయిన్గా వీటి యొక్క విధి ఏంటంటే ఇవి తంతువులను స్రవిస్తాయి అన్నమాట. ఫైబ్రోబ్లాస్ట్ కణాల యొక్క ముఖ్య విధి ఏంటంటే ఇవి తంతువులను స్రవిస్తాయి. అచేతన కణాలను ఫైబ్రోసైట్లు అని అంటారనమాట. ఇవి తంతువులను స్రవించిన తర్వాత అచేతనంగా అయిపోతాయి కదా కణాలు. అచేతనంగా అయినటువంటి ఆ కణాలను ఏమంటారంటే ఫైబ్రోసైట్లు అని అంటారు. ఆ తర్వాత సెకండ్ ఉన్నటువంటి కణాలు వచ్చేసి మాస్ట్ కణాలు. ఈ మాస్ట్ కణాలు అనేటివి ఏ ఉత్పత్తి చేస్తాయంటే ఇవి హెపారిన్ను, హిస్టమీను, బ్రాడికైనిన్ను, సెరోటోనిన్లను స్రవిస్తాయి. హెపారిన్ వచ్చేసి మనకు రక్త స్కందన నిరోధకం అన్నమాట. రక్తం గడ్డకుండకుండా చేసేది రక్త స్కందన నిరోధకము. హిస్టమిను, బ్రాడికైనిన్ వచ్చేసి రక్తనాళ విస్ఫారకాలు. హిస్టమీను, బ్రాడికైనిన్ రక్తనాళ విస్ఫారకాలు. ఇవి విధి ఏంటంటే రక్తనాళాలను ఓపెన్గా ఉంచడం అనమాట. గాయాలు సంక్రమణకు అనుక్రియగా ఇవి రక్తనాళాలలో వాపు లేదా ఉజ్వలనాన్ని కలిగిస్తాయి. ఆ తర్వాత సెరోటోనిన్ అనేది రక్తనాళ సంకోచకం. రక్తనాళాలు సంకోచించుకోవడానికి ఉపయోగపడేది ఏంటంటే సెరోటోనిన్ అనేది రక్తనాళ సంకోచకం. ఇవి వచ్చేసి మాస్ట్ కణాలు అనమాట. ఆ తర్వాత స్థూల భక్షక కణాలు వచ్చేసి మనకు ఇవి స్థూల భక్షక కణాలు మన రక్తంలో ఉన్నటువంటి తెల్ల రక్త కణాల్లో ఉన్నటువంటి మోనోసైట్లు నుంచి ఏర్పడుతుంది అనమాట. స్థూల భక్షక కణాలు డబ్ల్యూబీసీలోని మోనోసైట్ల నుంచి ఏర్పడుతుంది. ఇవి వచ్చేసి అమీబాయిడ్ భక్షక కణాలు అని కూడా అంటారనమాట. వీటిని అమీబాయిడ్ భక్షక కణాలు. వీటిని మనకి ఇంకొక పేరు ఏంటంటే అంతర్గత సఫాయికారులుగా కూడా వీటిని పిలుస్తారు. కణజాలానికి అతికి ఉండే స్థూల భక్షక కణాలను ఏమంటారంటే హిస్టియోసైట్లు అంటారు. అలా కాకుండా స్వేచ్ఛగా తిరగలాడే స్థూలభక్షక కణాలని అంటారనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ప్లాస్మా కణాలు, ఫోర్త్ వన్. ఈ ప్లాస్మా కణాలు అనేటివి తెల్ల రక్త కణాలలోని బి లింఫోసైట్ల నుంచి ఉద్భవిస్తాయి. ఇవి వచ్చేసి ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేస్తాయి. ప్లాస్మా ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేసేటటువంటి ఏరియోలార్ కణజాలంలోని కణాలు ఏవి అంటే ప్లాస్మా కణాలు. ప్లాస్మా కణాలను ఏ ఉత్పత్తి చేస్తాయి అంటే డబ్ల్యూబీసీలో ఉన్నటువంటి బి లింఫోసైట్లు ప్లాస్మా కణాలను ఉత్పత్తి చేస్తాయి. ఆ తర్వాత ఎడిపోసైట్లు. ఈ ఎడిపోసైట్లు అనేటివి కొవ్వును నిల్వ చేయడానికి ప్రత్యేకీకరణ చెందినటువంటి కణాలు అనమాట ఎడిపోసైట్లు. ఈ ఐదు వచ్చేసి.